Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన భరత్ ప్రణతిలైతే మీనాక్షి ద్వారా చక్రధర్ గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని ఈ రోజైతే చక్రధర్ సహాయంతో బిజినెస్ స్టార్ట్ చేసిన ఇక భరత్ అయితే చివరికి చక్రధర్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి చక్రధర్ ఆస్తులు మొత్తం కొడుకుగా తన సొంతం చేసుకుని ఈ రోజైతే ఇలా షాక్ ఇవ్వబోతున్నాడు పల్లవికైతే. ఇక భరత్ ఇదంతా ఎలా జరగబోతుంది, మరి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ప్రణతి భరత్లు ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఇక భరత్ అయితే ప్రణతిని తీసుకుని నేరుగా ఆశ్రమంలో ఉన్న మీనాక్షి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక మీనాక్షి తన కొడుకు కోడల్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళని ఆశీర్వదించి ఇక ఇలా చల్లగా ఉండాలమ్మా పది కాలాల పాటు అని చెప్పి ఇక దీవిస్తుంది. అప్పుడే భరత్ అయితే పదమ్మా, ఇక నువ్వు ఆశ్రమంలో ఉండనవసరం లేదు, మాతో పాటు ఇక ఒక రూమ్లో నువ్వు కూడా ఉండాలి, ఇక మన ముగ్గురం కలిసి ఒకే చోట ఉందాం అని చెప్పి మీనాక్షిని తీసుకొని భరత్ ప్రణతిలైతే ఒక రూమ్ రెంట్ తీసుకొని అక్కడే ఉంటారు. ఇక భరత్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడా ఆంటీ, ఏం బిజినెస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా ఇక డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు ముగ్గురైతే. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా చాలా డబ్బు అవసరం, ఆ డబ్బు ఇప్పుడు మన దగ్గర లేదు అని చెప్పి మీనాక్షి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ప్రణతి భరత్లైతే కుటుంబం గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈరోజు ఎంతో గొప్పగా ఉన్న మా కుటుంబం నడి రోడ్డు మీద అద్దె ఇంట్లో ఉండాల్సిన ఇబ్బంది వచ్చింది. దీనంతటికీ కారణం పల్లవి వదిన తన తండ్రి చక్రధర్ ఆంటీ. ఇక ఇప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేదని చెప్పి వాళ్లకు మేము భారం కాకూడదనే బయటకు వచ్చాము. సడన్గా బిజినెస్ అంటే కష్టమే, కానీ కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా డెవలప్ అయ్యాక భరత్ గొప్పవాడైతాడని నాకు నమ్మకం ఉంది, భరత్తో బిజినెస్ స్టార్ట్ చేయిస్తాను అని ఇక ప్రణతి అయితే భరత్ గురించి ఇలా చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షికైతే చాలా కోపం వస్తుంది. ఇక నన్ను నా పిల్లల్ని ఇలా అన్యాయం చేసి మమ్మల్ని అనాథలు చేయడమే కాకుండా ఇక నా కూతురు అత్తారింటిని కూడా ఇలా సర్వనాశనం చేస్తాడా ఈ చక్రధర్, ఇక వాడికి ఎలాగైనా బుద్ధి చెప్పాల్సిందే. వాడికి బుద్ధి చెప్పాలంటే కేవలం కొడుకుగా అది భరత్ మాత్రమే చెయ్యగలడు. ఇక నేను ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ఇక నన్ను నేను మోసం చేసుకోలేను, ఎలాగైనా ఈ నిజం ఇప్పుడే భరత్కి చెప్పేయాలి అని చెప్పి మీనాక్షి అయితే ఇలా కుటుంబాలని నాశనం చేశాడు చక్రధర్ అని తెలుసుకుని భరత్కైతే చక్రధర్ ఎవరో కాదురా, నీ కన్న తండ్రి, రక్తం పంచుకొనే పుట్టావురా, కాబట్టి ఇక అతనిలాగే నువ్వు కూడా తప్పకుండా బిజినెస్ మ్యాన్ అవుతావు, కానీ తనలాగా కాదు, ఇతరులను మోసం చేసి నువ్వు ఇలా బిజినెస్ మ్యాన్ కాకూడదు.
నువ్వు తన
ఇక నువ్వు అందరినీ మోసం చేసిన మీ డాడీనే మోసం చేసి తనకున్న ఆస్తులు అంతస్తులన్నీ నీ పేరు మీదుగా వచ్చేలా చేసుకొని ఇక మీ డాడీకి ఇక ప్రేమలు బంధాల విలువ ఎలా ఉంటుందో చూపించి ఇక డబ్బు వ్యాపారం మొత్తం నీ చేతిలోకి వచ్చేలా నువ్వే చేసుకోవాలిరా. ఇక ఇది కేవలం నీ వల్ల మాత్రమే అవుతుంది. ఇక నీకు నేను సహాయం తప్పకుండా చేస్తాను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఇక మీ నాన్న మీద పగ సాధించవలసిందే, లేకుంటే వాడు ఎవరిని లెక్క చేయడురా అని చెప్పి ఇలా మొత్తం జరిగింది మొత్తం అప్పటి విషయాలు మొత్తం భరత్కి ప్రణతికి చెప్పేస్తుంది మీనాక్షి అయితే. ఇక నిజాలు తెలుసుకున్న వీళ్ళిద్దరైతే ఇంత మోసం చేస్తారా ఆంటీని. ఇక అంతేకాకుండా ఇక పల్లవి వదిన తను కలిసి మా కుటుంబాన్ని మా కంపెనీని కూడా మాకు కాకుండా చేశారు. ఈరోజు ఇక మా కుటుంబం వీధి పాలు కావడానికి కారణం ఇక చక్రధరే అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రణతి కూడా చక్రధర్ మీద. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఏం చేద్దామమ్మా, ముందుగా మనం ఎలా మోసం చేయాలి, తనతో మంచిగా ఉంటూనే తనని మోసం చేయాలి. తనతో కోపంగా ఉంటే మనం ఏం చేయలేము, ఎందుకంటే తనకు బిజినెస్ ప్రాక్టీస్ ఉంది కాబట్టి మనల్ని తొక్కేస్తాడు. ఇక తనతో ఇక మనం లేనట్టుగా ఉంటూ ఇక తనవన్నీ తెలుసుకొని తర్వాత ఒకేసారి తనకు పెద్ద షాక్ ఇవ్వాలి. అంతేకాని ఇక ఇలా తన గురించి తెలుసుకొని ఇక తనని తొక్కేయాలని చూస్తే ఊరుకోడు అని చెప్పి భరత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాక్షి అయితే సరేరా, ఇక ముందుగా మీ నాన్నతో నువ్వు క్లోజ్గా ఉండు, తర్వాత ఇక తన గురించి మొత్తం తెలుసుకో, తనకి ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, బిజినెస్ ఉన్నాయి, ఎవరిని మోసం చేస్తున్నాడు అవన్నీ నెమ్మదిగా తెలుసుకున్న తర్వాతే అవన్నీ నీ సొంతం అయ్యేలా చేసుకో అని చెప్పి ఇక మీనాక్షి అయితే అంటూ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మీనాక్షి ఇక ఇలా ప్రణతి భరత్ ముగ్గురు కూడా పక్కా ప్లాన్తో ఉంటారు. ఒక రోజైతే ఇక జాబ్ కావాలని చెప్పి భరత్ అయితే చక్రధర ఆఫీస్కు వెళ్తాడు. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఏంట్రా జాబ్ కోసం వచ్చావా అని చెప్పి అంటూ ఉండగా, అవును బాబాయ్ ఏదైనా జాబ్ కావాలి, నేను నా కుటుంబంలో ఉండటం లేదు, పక్కకు వచ్చి వేరే ఉంటున్నాను అని చెప్పి ఇలా ఏమీ తెలియనట్టు అమాయకులాగా మాట్లాడుతూ ఉంటాడు భరత్ అయితే. అప్పుడే ఇక జాలి చూపిస్తూ చక్రధర్ అయితే భరత్కి కంపెనీలో మంచి జాబ్ ఇస్తాడు. మీలాగా నేను ఇక నేను బిజినెస్ చేయాలంటే డబ్బులు కావాలి కదా సార్, ఇక అంత డబ్బు నా దగ్గర లేదు, మీలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఉంటాయి, మా దగ్గర ఎలా ఉంటాయి అని చెప్పి ఇలా అమాయకులాగా మాట్లాడుతూ తన దగ్గర తన కంపెనీలో జాబ్ వచ్చేలా చేసుకుంటాడు భరత్ అయితే. ఇక భరత్ని గుడ్డిగా నమ్మేసి ఎంతైనా వాడు నా కొడుకని ఇక ఇలా జాలి చూపించి చక్రధర్ అయితే భరత్కి తన కంపెనీలో జాబ్ ఇస్తాడు. ఇక అలాగే రోజు ఇక జాబ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు భరత్ అయితే. చక్రధర్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాడు. చక్రధర్ ప్రాపర్టీ మొత్తం కూడా ఎవరి పేరు మీదుగా ఉంది, ఎన్ని బిజినెస్లు ఉన్నాయి, ఎంత ఇల్లు ఎంత రేటు పలుకుతుంది, అవన్నీ కూడా తన సొంతం చేసుకోవాలి కాబట్టి ఇక అంతా ఇతని పేరు మీదనే ఉందా లేకుంటే తన కూతురు పల్లవి పేరు మీదుగా ఏమైనా రాశాడా అన్నీ కూడా తెలుసుకుంటాడు. మొత్తం చక్రధర్ కంట్రోల్లోనే ఉంటాయి. పల్లవి కానీ ఇక వాళ్ళ అమ్మ పేరు మీద కానీ ఏ ఒక్కటి ఉండదు. చక్రధర్ పేరు మీదుగా ఉన్నాయి తన పేరు మీదుగా మార్చడం ఈజీ అవుతుంది. కానీ ఇక కూతురు పేరు మీదుగా భార్య పేరు మీదుగా ఉంటే కష్టమవుతుంది కదా, అందుకే అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు భరత్ అయితే. ఇక ఆ కంపెనీలో ఒక అతన్ని ఇలా మాట్లాడుకుంటాడు తన వైపుకు. ఇక నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, ఇక నేను ఎవరో కాదు ఆ చక్రధర్ని ఇక మోసం చేయడానికి వచ్చాను, తన కన్న కొడుకు నేను అని చెప్పి ఇక జరిగిన విషయాలు ఒక మేనేజర్తో మాట్లాడతాడు. అక్క అక్కడ ఉన్న మేనేజర్తో భరత్ అయితే. అప్పుడే ఇక తనైతే భరత్కు సహాయం చేస్తానంటాడు. ఇక అతని సహాయంతో భరత్ అయితే ఈరోజు ఇక Chakradhar group of company, Chakradhar ఆస్తులు ఇక అవన్నీ కూడా తన సొంతం చేసుకోగలుగుతాడు. ఇక భరత్ చేతిలో ఆఫీస్ మొత్తం పెట్టేసి చక్రధర్ అయితే ఇక తనకి ఇష్టం వచ్చినట్టు రాజ్యమేలుతూ ఉంటాడు. ఆ భరత్ గానికి అంత తెలివి లేదు, నన్ను ఏం చెయ్యలేడు, నన్ను ఎవరు ఏం చెయ్యలేరు. ఇక పల్లవి నన్ను కోటి రూపాయలు అడుగుతుందా, ఇక తన భర్తతో జాబ్ పెట్టేయమని, తన భర్తకు బిజినెస్ మ్యాన్ చెయ్యాలని ఇక ఇలా నన్ను కోటి రూపాయలు అడిగి ఆ తింగరి వాడిని బిజినెస్ మ్యాన్ చేయాలనుకుంటుంది, నేనెందుకు ఇస్తాను? ఇక నా పల్లవికి చిల్లి గవ్వ కూడా ఇప్పుడు ఇవ్వను. ఇక నా పల్లవి నా కూతురుగా నా ఇంట్లోనే ఉంటేనే ఇక ఇవన్నీ తనకు చెందుతాయి, అంతేకాని ఇక ఇవ్వమన్న ఇవ్వమన్నవన్నీ నా కూతురికి ఇచ్చుకుంటా పోతే చివరికి నాకు ఏమీ మిలగదు, చిప్పే గతవుతుంది. అందుకే నా కూతుర్ని బాధ పెట్టాను, కానీ ఇక నేను అంత డబ్బు మాత్రం కమల్ కోసం ఇవ్వలేను అని చెప్పి ఇక తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు చక్రధర్ అయితే. కానీ ఇక్కడ తన కొడుకు ఇక తనది మొత్తం లాగేయడానికి వచ్చాడని తెలుసుకోలేకపోతాడు. ఇక ఇలా ఒక వన్ మంత్ వరకు భరత్ అయితే చక్రధర్ ఆఫీస్లో పనిచేసి ఇక అవన్నీ ఇక Chakradhar group of company Chakradhar పేరు మీద ఉన్న అన్ని కూడా ఇక తన కొడుకు అధికారంలోకి వచ్చాడని చెప్పి ఇలా ఇక దొంగ ఫైల్స్ రాయించేసి అవన్నీ కూడా భరత్ పేరు మీదుగా రాయించుకుంటాడు. ఇక భరత్ అయితే ఈరోజు అప్పుడే ఇక అవన్నీ విషయాలు తెలియక చక్రధర్ అయితే ఇక కొద్ది రోజుల తర్వాత ఆఫీస్ గురించి తెలుసుకోవాలి, ఆఫీస్లో స్టాఫ్ ఎలా వర్క్ చేస్తున్నారు అని చూడడానికి ఆఫీస్కు వస్తాడు. ఇక వచ్చేసరికి అసలు చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కాకుండా భరత్ గ్రూప్ ఆఫ్ కంపెనీగా మార్చేస్తాడు భరత్ అయితే చక్రధర్ని మోసం చేసి. అప్పుడే ఇక ఏంటి ఇక భరత్ ఇందులో వర్క్ చేస్తున్నాడు, వాడొక క్లర్క్ అనుకుంటే వాడేంటి నా పేరు తీసేసి కంపెనీ పేరు పెట్టుకున్నాడు, వాడి పేరు పెట్టుకున్నాడు కంపెనీకి అని చెప్పి చాలా కోపంగా లోపలికి వస్తాడు. ఇక అప్పుడు మేనేజర్గా ఇక ఈ సీట్లో కూర్చొని ఇక కాలర్ ఎగిరేస్తూ ఉంటాడు భరత్ అయితే. భరత్ను చూసిన చక్రధర్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంట్రా ఎంత ధైర్యం రా, నా ప్లేస్లో నువ్వు కూర్చున్నావేంట్రా అని చెప్పి అంటూ ఉండగా, ఇప్పుడు ఇది నీ ప్లేస్ కాదు నా ప్లేస్, ఇక నువ్వు తండ్రివి, నీ స్థానంలో కొడుకుగా నేనొచ్చాను అని చెప్పి భరత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక స్టాఫ్ మొత్తం కూడా అవును సార్, ఇక మీరే నీ కొడుకు పేరు మీదుగా ఇవన్నీ రాయించమని చెప్పారంట కదా, అందుకే ఇక మేము ఫైల్ తయారు చేసి ఇవన్నీ కూడా తన పేరు మీదకి మార్చేశాము, ఇక ఇప్పుడు నీ పేరు మీదుగా ఏమీ లేదు సార్, కంపెనీ మొత్తం కూడా భరత్ సార్ పేరు మీదుగానే ఉంది అని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం కూడా చక్రధర్కైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు. దాంతో ఇక చక్రధర్ అయితే ఏంట్రా ఎంత మోసం చేసావురా, ఇక నేను ఇక నీ తండ్రినని నీకు ముందే తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు చక్రధర్ అయితే భరత్ని. అప్పుడే ఇక భరత్ అయితే తెలుసురా, ఇక మా అమ్మను మోసం చేసి మమ్మల్ని అనాథలు చేసి చివరికి ఇక మా అత్తగారింటిని కూడా ఇలా చేసిన నిన్నెలా వదిలిపెడతానురా నేను, అందుకే నీ మీద పగ సాధించడానికి నీ ఆఫీస్లో వర్క్ చేయడానికి వచ్చాను. ఇక వర్క్ చేస్తే ఇక అన్నీ తెలిసొస్తాయి కదా నీ గురించి, ఇక ఎక్కడెక్కడ నీకు ఎలాంటి ప్రాపర్టీస్ ఉన్నాయని ఇక అవన్నీ కూడా తెలుసుకొని ఇక నేనే కావాలని చెప్పి ఇక నీ కన్న కొడుకుగా ఇవన్నీ నా పేరు మీదకి రాయించుకున్నాను. నీ సైన్ లేకుండా నేను ఎలా చేసుకున్నానో చూడు, ఇక ఈ భరత్ అంటే ఏంటో ఇప్పటికైనా తెలిసొచ్చిందా అని చెప్పి రోజైతే భరత్ చక్రధర్కైతే ఇలా అన్ని తన సొంతం చేసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక షాక్లో చక్రధర్ అయితే ఏంట్రా ఇప్పుడు నిన్ను ఇక్కడే చంపేస్తాను, ఇక నన్ను ఇంత మోసం చేస్తావా, ఇక నేనే అందరినీ మోసం చేసి ఇలా సంపాదించుకుంటే ఈరోజు ఇక నన్ను మోసం చేసి ఇదంతా నీ పేరు మీదుగా ఇలా సంపాదించుకుంటావా అని చెప్పి ఇక ఇలా కాలర్ పట్టుకొని ఇక బెదిరిస్తూ ఉంటాడు భరత్నైతే చక్రధర్. అప్పుడే ఇక అందరు కూడా ఆగండి సార్, ఇప్పుడు తను మా మేనేజర్, తన మీద ఇక ఒక్క దెబ్బ పడినా ఊరుకునేది లేదు అని చెప్పి ఇలా ఇక గొడవ చేస్తూ ఉంటారు స్టాఫ్ మొత్తం. అయినా కూడా చక్రధర్ అయితే ఊరుకోడు. వీడు నన్ను నమ్మక ద్రోహం చేశాడు, నమ్మించి మోసం చేశాడు, ఇక నేను అందరినీ మోసం చేస్తే వీడు మాత్రం నన్ను మోసం చేశాడు అని చెప్పి ఇలా గొడవ చేస్తూ ఉండగా ఇంతలోనే ఇక మీనాక్షి ఎంట్రీ ఇస్తుంది. మీనాక్షి రాకతో ఇక ఒక్కసారిగా స్టన్ అయి చూస్తూ ఉంటాడు మీనాక్షి వైపు చక్రధర్ అయితే. మీనాక్షి ఇలా వచ్చేసి ముందుగా చక్రధర్ చెంప పగలగొడుతుంది. ఇంకా ఎంతమంది జీవితాలను నాశనం చేస్తావు, ఎంతమంది పొట్టగొట్టి నువ్వు ఇలా డబ్బు సంపాదిస్తావు, నీకు ప్రేమలు బంధాలు ఏమీ అవసరం లేదు, కేవలం డబ్బు వ్యాపారం ఇవే కావాలి. అందుకే నా కొడుకుకు నీ గురించి మొత్తం చెప్పాను, నీకు బుద్ధి చెప్పడానికే ఇదంతా సలహా నేనే ఇచ్చాను నా కొడుకుకి. ఇక ఇప్పుడు నీ పేరు మీదుగా చిల్లి గవ్వ కూడా లేదు, ఒక్క రూపాయి కూడా నీ సొంతమని చెప్పుకోవడానికి లేదు, మొత్తం కూడా నా కొడుకు భరత్కి సొంతమైపోయింది. ఇక ఇప్పుడు నువ్వు భరత్ కాళ్ళ కింద బ్రతకాల్సిందే అని చెప్పి మీనాక్షి అయితే తనకు చేసిన అన్యాయం గురించి ఇక ఇలా భరత్కి చెప్పి చక్రధర్కైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. చక్రధర్ చెంప పగలగొట్టి మీనాక్షి అయితే దాంతో ఇక నీకు ఎంత ధైర్యమే, నిన్ను మోసం చేశానని చెప్పి నీ కొడుకుతో ఇప్పుడు ఇలా పగ సాధిస్తావా నా మీద అని చెప్పి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎక్కువగా మాట్లాడావంటే భర్తవని కూడా చూడను, పోలీసులకు పట్టించేస్తాను, నువ్వు చేసిన అన్యాయానికి నిన్ను ఎప్పుడో స్టేషన్లో వేయాల్సింది, కానీ ఇక నా భర్త అని ఆలోచించి ఇన్నాళ్ళు ఊరుకున్నాను, కానీ ఇప్పుడు నా పిల్లల భవిష్యత్తును కూడా నువ్వు ఇలా చేయాలనుకుంటే నేను ఇంకా ఎలా ఊరుకుంటాను ఒక తల్లిలా, ఇక నిన్ను ఊరుకోను, అందుకే నీకు బుద్ధి చెప్పాను, సైలెంట్గా ఉండి ఇక నువ్వు భరత్ ఏం చెప్తే అది చేస్తే నీకు మర్యాద ఉంటుంది, లేకుంటే నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్కే. ఇక ఇప్పుడు ఈ విషయం ఇక నీ కూతురికి, నీ భార్యకు, ఇక నీ కన్న కూతురు అవనికి కూడా తెలిసిపోతుంది. మరికొద్ది సేపట్లో వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు, వాళ్ళకు కూడా నేను ఇన్ఫర్మేషన్ అందించాను అని చెప్పి ఈ రోజైతే ఇలా మీనాక్షి అయితే చక్రధర్కి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక అప్పుడే ఇంతలోనే మీనాక్షి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తుంది కదా అందరికీ. ఇక అవని, అక్షయ్, పార్వతి, రాజేంద్ర, పల్లవి అందరూ కూడా చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వస్తారు. అక్కడ వచ్చి చూస్తే ఇక ఇలా భరత్ గ్రూప్ ఆఫ్ కంపెనీగా మారుతుంది. అప్పుడే ఇక భరత్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు అంటాడు కదా, నేను ఇక గొప్ప స్థాయికి ఎదుగుతాను, ఇక నన్ను చూసి అందరూ గర్వపడేలా చేస్తాను అని చెప్పి వస్తాడు కదా తన అత్తయ్య మామయ్యకు. అలాగే ఇక పెద్ద మేనేజర్ అవుతాడు చక్రధర్కి షాక్ ఇచ్చి. ఇక వాళ్ళని చూసిన ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఇక పల్లవి అయితే ఏం డాడ్ ఏం చేస్తున్నావు, ఇక నాకు నీ ఆస్తిలో వాటా అడిగితే ఇవ్వలేదు, కానీ ఇక నీ కన్న కొడుకు భరత్ అని మాకు చెప్పకుండా ఇక ఈరోజు ఆస్తులు మొత్తం కూడా వాడి పేరు మీదుగా రాస్తావా అని చెప్పి ఈ రోజైతే ఇక పల్లవి అయితే వాళ్ళ నాన్నని నిలదీస్తూ ఉంటుంది. దాంతో ఇక చక్రధర్ అయితే సైలెంట్గా నిలబడతాడు. నా కూతురు పేరు మీదుగా రాయమంటే నేను ఇక చిల్లిగవ్వ కూడా నా పల్లవికి ఇవ్వలేను, ఈరోజు వీడు ఇంత పెద్ద మోసం చేశాడు నన్ను అని చెప్పి ఇక షాక్ అయి చూస్తూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి, చూడు పల్లవి, మీ నాన్న ఎలాంటి వాడో ఇప్పటికైనా అర్థమయ్యిందా? ఇక మీరు ఏ ఆస్తులు ఏ డబ్బులు చూసి మురిసిపోయారో అవి ఇక శాశ్వతం కాదు, కొన్నాళ్ళు మాత్రమే. ఇక ఈ బంధాలు ప్రేమలు ఇక ఇవన్నీ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయని ఇప్పటికైనా మీకు అర్థమయ్యిందా? ఇక నువ్వు మీ నాన్న ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ఎవరిని ఎంత మోసం చేసి ఇవన్నీ సంపాదించారో మీకు బాగా తెలుసు, మాకంటే మీకే తెలుసు. ఎందుకంటే ఇక మోసం చేసింది మీరే కదా, అందుకే మీకు ఎక్కువగా తెలుసు. ఈరోజు అవన్నీ కూడా మా తమ్ముని సొంతమయ్యాయి, ఎందుకంటే మా తమ్ముడు చక్రధర్ కన్నె కొడుకు కాబట్టి ఇక తన తర్వాత అవి అనుభవించేది మా తమ్ముడే, అందుకే ఇక ఈరోజు వాడి సొంతమైపోయాయి వాటంతటా అవే అని చెప్పి ఈ రోజైతే అవని పల్లవికి ఈరోజు పెద్ద షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక పల్లవి అయితే మా డాడ్ మంచివాడు కాదు, ఇలా రెండో పెళ్లి చేసుకున్నాడని చెప్పలేదు, అంతేకాకుండా నాకు ఆస్తిలో వాటా ఇవ్వనని చెప్పి మొత్తం కూడా ఆ భరత్ గానికి చెందేటట్లే చేశాడు, ఇక బ్యాడ్ డాడీ అని చెప్పి ఇక పల్లవి అయితే తన నాన్న మీద కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. అప్పుడే భరత్ అయితే, చూడు నాన్న, ఇక నువ్వు ఎంతో మంచివాడివని ఇక అమ్మ మాకు ఒకప్పుడు చెప్పేది, నీ గురించి ఇలా నువ్వు మంచివాడు కాదని ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఇక మా జీవితాలను నువ్వు నాశనం చేయాలనుకున్నావు, ఆ సంగతి అమ్మకు తెలిసింది, ఇక అప్పుడు ఊరుకోలేకపోయింది, నీ గురించి నిజం బయటపెట్టి ఈ రోజు నన్ను ఇలా కోటీశ్వరుని చేసింది అమ్మే, ఇదంతా అమ్మ సహాయంతోనే నేను చేశాను. ఇప్పటికైనా నువ్వు ఇక మంచిగా మారి అందరితో ప్రేమతో ఉంటే ఈ బిజినెస్లు నాతో పాటు నువ్వు కూడా చూసుకోవచ్చు. అంతేకాని ఇంకా నువ్వు అందరినీ మోసం చేసి అందరినీ తొక్కేసి ఇలా సంపాదించాలంటే మాత్రం ఇక నీ గతి ఇక ఏమవుతుందో చెప్పనవసరం లేదు. ఇప్పటికే నీ గతి నీ కూతురు గతి ఎలా ఉందో చూడు. ఇక పల్లవి నువ్వు చెప్పినట్టు విని తన భర్తకు తన కుటుంబానికి దూరమయ్యింది. ఇక అందరితో మాటలు పడుతుంది. ఇక చివరికి ఇక నువ్వంటే ఏంటో తనకు తెలిసొచ్చింది. ఇక ఇప్పుడు పల్లవిలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మార్పు రావాల్సింది నీలోనే నాన్న అని చెప్పి భరత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చక్రధర్ కూడా అవును నేను ఇక వీళ్ళని అనాథలు చేసి మోసం చేశాను, అది ఇక వీళ్ళు ఇప్పుడు ప్రతిఫలం చూపించారు. ఎప్పటికైనా ఇక న్యాయంగా సంపాదించి మాత్రమే మన సొంతమవుతుంది. ఇలా దొంగచాటుగా సంపాదించడం అన్యాయం అవుతుంది. అది ఎప్పటికీ మన సొంతం కాదు, మనం అనుభవించలేమని అర్థమయ్యింది అని చెప్పి చక్రధర్కైతే ఈరోజు ఇక భరత్ను చూశాక బుద్ధి వస్తుంది. ఇక భరత్ అయితే ఈరోజు తన కన్న తండ్రికి ఇలా బుద్ధి చెప్పబోతున్నాడు మీనాక్షి సహాయంతో. ఇక భరత్ చేసిన పనికైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా భరత్ని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. చిన్నవాడైన భరత్ ఇక చాలా తెలివైన పని చేశాడు, వాళ్ళ అమ్మ చెప్పినట్టు విని మంచి పని చేశాడు, ఈరోజు ఈ మోసగాన్నే మోసం చేశాడు ఇక అని చెప్పి భరత్ తెలివితేటలకు అందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ప్రణతి భరతులైతే ఈ రోజు ఇలా కోటీశ్వర్లు అవుతారు. చక్రధర్ సంపాదించిన ఆస్తుల మొత్తానికి కూడా వీరే ఇక ఏకైక వారసుడవుతాడు. ఇక వీ ఈ భరత్ అయితే ఇక పల్లవికైతే ఏమీ ఉండదు, చివరికి చిప్పే గతవుతుంది. కమల్ ఏం చెప్తే అది వినాల్సిందే ఇక పల్లవి అయితే. ఇక పల్లవికి ఇక ఇలా పుట్టింటి నుండి ఎలాంటి ఆస్తులు ఏమీ దక్కవు, చివరికి మళ్ళీ అత్తారిల్లే గతవుతుంది. ఇక ఇలా అనాథ అనాథని ఇక ఎన్నోసార్లు అవనిని భరత్ని అవమానించింది కదా, వాళ్ళు వాళ్ళు అనాథలు కాదు, చివరికి తనే అనాథ అయిపోయిందని పల్లవికైతే అర్థమవుతుంది. ఇక వాళ్ళు వాళ్ళ సొంత అక్క అన్న తన నాన్న రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే అని పల్లవికి నిజం తెలిసొస్తుంది. ఇక ఇలా కుట్రలు కుతంత్రాలు చేసి మనశాంతిగా లేకపోవడంతో పాటు చివరికి ఇక ఇలా గతవుతుందని వాళ్లకు తెలిసొస్తుంది. ఇక ఈ విధంగానైతే ఇక మీనాక్షి, ప్రణతి, భరత్ ముగ్గురు కూడా కలిసి ప్లాన్తో ఇలా చక్రధర్కైతే ఏమీ లేకుండా చేసి భరత్ని కోటీశ్వర్లు చేయబోతున్నారు. ఇక అవని కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటుంది తన అమ్మను తమ్ముణ్ణి. ఇక పల్లవి కూడా ఈ రోజుతో మారుతుంది. మీనాక్షి కూడా ఫుల్ హ్యాపీ. ఇక చక్రధర్కి సరైన విధంగా బుద్ధి చెప్పాడు భరత్. చక్రధర్కి మొగుడులాగా వచ్చి ఇక వాడు సంపాదించిన దానికి ఇక వాడు తిని కూర్చుంటున్నాడు అని చెప్పి భరత్ చేసిన పనికి ఇక రాజేశ్వరి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక చూద్దాం మరి ఇక తర్వాత భరత్ ఏం చేయబోతున్నాడు. తన నాన్న మనసు మార్చుకొని ఇక కొడుకుగా తనని దగ్గరికి తీసుకొని ఇక బిజినెస్లో ఎలా చేయాలి, ఇక మోసం చేయకుండా ఎలా చేయాలని భరత్కు స్కిల్స్ నేర్పించి ఇక భరత్తో పాటు తను కూడా బిజినెస్ మ్యాన్గా ఉండబోతున్నాడా, మరి ఇక ఏం చేయబోతున్నాడు చక్రధర్ ఇక అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఖచ్చితంగా భరత్ తీసుకొచ్చే మార్పు వల్ల పల్లవి చక్రధర్లు మారుతారనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.